ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
Matrudevobhava. ఇప్పుడు మనము జూలై నెలలో మిథున రాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో విశ్లేషించుకుందాము. ఇప్పుడు మిథున రాశి వారికి చతుర్థంలో కేతు సంచారం, అట్లాగే భాగ్యంలో స్వస్థానంలోనే కుంభరాశిలో శని యొక్క సంచారము, అలాగే దశమంలో రాహు సంచారము, ఏకాదశి రాహు సంచారం జరుగుతున్నది. అలాగే వ్యయస్థానంలో గురు సంచారం కూడా జరుగుతుందండి. అందుచేత ఇక్కడ ఈ నాలుగు గ్రహాలు కూడా నెల రోజులు పూర్తిగా ఇదే రాశిలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు కూడా అనుకూలమైన ఫలితాలు ఇవ్వజాలటం లేదు. ఇక మిగతా రవి, కుజ, బుధ, శుక్రగ్రహాలు ఇవి మి రవి మిథున కర్కాటక రాశుల్లో రెండు రాశుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే కుజుడు కూడా మేషము తదుపరి వృషభంలో సంచారం చేస్తూ ఉన్నారు. బుధుడు కూడా కర్కాటకము సింహరాశుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. శుక్రుడు మిథున కర్కాటక రాశుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ రెండు రాశుల్లో సంచారం చేసేటటువంటి గ్రహాలు కూడా ముందు దానిలో శుభం కావచ్చు, అశుభం కావచ్చు, లేదా అశుభం ముందు రావచ్చు, శుభం తర్వాత కావచ్చు. ఏదేమైనప్పటికీ కూడా వీళ్ళు శుభాశుభ ఫలితాలు అందిస్తారు. ఇప్పుడు ఇందులో మనకి మిథున రాశి వారికి చెప్పాలి అంటే ఏ ఒక్క గ్రహము కూడా అనుకూలమైన, అంటే ఈ నెల రోజులు పూర్తిగా ఉండేటువంటి గ్రహాల్లో అనుకూలమైనటువంటి పరిస్థితి లేదు. దీని గురించి మీరు ఏమి కంగారు పడక్కర్లేదండి. రోజు నవగ్రహ మంత్రం జపాలు చేసుకోండి. నేను చెప్పిన శ్లోకం కావచ్చు, బీజాక్షరాలు కావచ్చు, లేకపోతే పంచాంగంలో ముందు శ్లోకాలు ఉంటాయి. ఏ పంచాంగం అయినా తీసుకోండి. ఆ నవగ్రహ మంత్రాలు లేక శ్లోకాలు లేకుండా ఏది ఉండదు. అది కొంచెం మీరు గూగుల్లో కొట్టినా కూడా మీకు యూట్యూబ్లో వాటిలో ఇట్లా వస్తూ ఉంటుంది. మీరు అది కూడా ఏదో ఒకటి చేయండి. అలాగే వీలుంటే గుడికి కూడా వెళ్ళండి. ఇక ఈ నాలుగు గ్రహాల్లో ఒక్క గ్రహం కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇచ్చేవి లేవు కాబట్టి వాటిని కాదనలేము. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ సంవత్సర కాలంలో, అది ఈ నెల రోజులే కాదండి, ఇవి ఇందులో మధ్యలో మారేటటువంటివి లేవు, సంవత్సరం పూర్తి వరకు కూడా ఉంటాయి. అందుచేత మీరు ఈ నాలుగు గ్రహాలకి వీలుంటే వీలుంటే వీలు చేసుకుంటే మరీ మంచిది. ఎందుకంటే కేతువుకి ఉలవలు, గురువుకి శనగలు, రాహుకి మినుములు, అలాగే శనికి నువ్వులు. నువ్వులైతే కేజీంపావు కేజీంపావు అవసరం లేదండి, ఓ వంద గ్రాములు తీసుకోండి. తీసుకుని ఏదో బ్రాహ్మడికి గుళ్ళోనో లేకపోతే మళ్ళీ లేదా బ్రాహ్మణుని ఇంటికి పిలిచో లేకపోతే బ్రాహ్మణులు ఎక్కడన్నా ఎవరో ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి అది ఈ సంకల్పం మాత్రం చక్కగా చెప్పించుకోండి. ఆ సంకల్పంలోనే ఉంటుంది. ఇప్పుడు ఏ పని చేయాలన్నా ఉంటుంది అంతే కదండి. ఇప్పుడు ఏదో పని చేయాలనుకున్నాం, ఆ పని చేయాలనుకోవటమే సంకల్పం. అది దృఢంగా ఉంటేనే ఆ పని సక్సెస్ అవుతూ ఉంటుంది. ఓ పని మొదలెట్టామండి, దృఢమైన సంకల్పంతో చేస్తేనే ఆ పని విజయవంతం అవుతుంది, లేకపోతే విజయవంతం కాదు. అందుచేత సంకల్పం మాత్రం చక్కగా చెప్పించుకోండి. చెప్పించుకుని దీన్ని కూడా ఈ గోచార ఫలితాలతో చూసి కంగారు పడక్కర్లేదు, జాతక ఫలితాలతో అనుసంధానం చేసుకోండి. ఈ ఇట్లా ఈ పరిష్కారాలు చేసుకున్నట్టయితే మీకు కొంత శుభప్రదమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. దీనిలో మిమ్మల్ని భయపెట్టేది కానీ లేకపోతే మిమ్మల్ని ఏదో అతిశయోక్తులు చెప్పేసి మిమ్మల్ని అందరూ ఎక్కించి కోట్లు కోటీశ్వరుడు అయిపోతా అని చెప్పడం కానీ ఏముండదండి. యథార్థం సశాస్త్రీయమైన పద్ధతిలోనే మనం చెప్పుకుంటున్నాం. అందుచేత ఈ విధమైనటువంటి నేను చెప్పినటువంటి సూచనలు పాటించండి. శుభం భూయాత్. ఇప్పుడు మనము జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మకర రాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది కేవలం గోచారం మాత్రమే, ఇది పూర్తి జాతకం కానేరదు. మీరు జాతకంతో అనుసంధానం చేసుకుని చూసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ మకర రాశి వారికి గ్రహచారం ఏ విధంగా ఉన్నది అంటే, ద్వితీయంలో శని సంచారం జరుగుతున్నది, తృతీయంలో రాహు గ్రహ సంచారము, పంచమంలో గురు సంచారము, అలాగే భాగ్యస్థానంలో అంటే తొమ్మిదో స్థానంలో అంటే కన్యారాశిలో కేతు గ్రహ సంచారం జరుగుతున్నది. ఇవి ఈ నాలుగు గ్రహాలు కూడా నెలంతా కూడా ఒకే రాశిలో సంచారం చేస్తూ ఉంటాయి, ఒకే రాశిలో సంచారం జరుగుతుంటుంది. అయితే ఇందులో ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి శని సరి అయినటువంటి కొంచెము ధన విషయంలో కొంచెం వెనకబడేటట్టు చేస్తాడు. అలాగే కుటుంబంలో మన మాట కొంచెం కొంచెం అంతగా పరిగణలోకి తీసుకోనటువంటి పరిస్థితులు ఉంటూ ఉంటాయి. అలాగే మాట్లాడేటప్పుడు కూడా కొంచెము ఆచితూచి మాట్లాడితే ఎదురు వాళ్ళతో కొంచెం బాగుంటుంది. ఆ విధమైనటువంటి లేకపోతే కొంచెం దుష్పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటూ ఉంటుంది. అలాగే తృతీయంలో రాహువు అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. అలాగే పంచమంలో గురువు, పంచమంలో గురువు చాలా శుభ ఫలితాలు ఇస్తాడు. ధనానికి కొంచెం లోటు రానివ్వడు.
కొంచెము మన సంతానం కూడా మనం చెప్పిన మాట వినడమే కాకుండా మంచి మార్గంలో నడిచే అవకాశం కూడా వాళ్ళకి ఏర్పడుతూ ఉంటుంది. అలాగే భాగ్యస్థానంలో ఉన్నట్టు కేతువు కూడా అంత శుభ ఫలితాలను ఇవ్వజాలడు. అయితే గురువు ఐదో స్థానంలో ఉండటం వల్ల చాలా వరకు కూడా మనకి సర్వ సంపదలు ఇస్తాడు, వీళ్ళని చాలా ఆదుకుంటాడు. అలాగే రాహువు కూడా అత్యంత అనుకూలంగా అనుకూలంగా ఉన్నాడు. అంచేత ఈ నాలుగు గ్రహాలు అంటే ఒకే రాశిలో నెల రోజులు ఉండేటటువంటి నాలుగు గ్రహాలలో రాహువు గురువు కూడా మీకు చాలా సర్వశుభాలు చేకూరుస్తూ ఉంటారు. ఇకపోతే శని కేతువు ఈ రెండు కొంచెం ఇబ్బంది కలిగేటటువంటి విషయాలు. ఇకపోతే రవి కుజ బుధ శుక్రగ్రహాలు మనం తీసుకున్నట్టయితే మనకి అంత అనుకూలమైనటువంటి ఫలితాలను అంటే శుభ అశుభ ఫలితాలు రెండు ఉంటూ ఉంటాయండి. ఆ విధంగా ఈ శుభాశుభ ఫలితాలు ఉండటం ద్వారా కొన్ని సందర్భాల్లో ముందు అశుభం కలగచ్చు, తర్వాత శుభం కలగవచ్చు, అయితే శుభం అశుభం రెండు కలగచ్చు. మొత్తం మీద శుభాశుభ ఫలితాలు మాత్రం ఖచ్చితంగా ఈ రెండు గ్రహాల వల్ల ఏర్పడుతూ ఉంటుంది. ఇక శుక్రుడు గురించి కూడా మనకి ఒక మీకు తీసుకున్నట్టయితే ఆరో స్థానంలో కొంచెం శుభ ఫలితాలు ఇవ్వజాలడు. కర్కాటకంలోకి వచ్చేటప్పుడు మళ్ళీ శుభ ఫలితాలు ఇస్తూ ఉంటాడు. అంచేత ఈ మీరు ఈ రాశి వారందరూ కూడా రోజు మనం ప్రతిసారి చెప్పుకుంటున్నట్టే నవగ్రహ శ్లోకాలు వదలమాకండి. నవగ్రహ శ్లోకాలు అంటే ఎవరో చెప్పినట్టు అవి ఇవి మరో రకం కాదండి. చిల్లర రాళ్ళని ఎవరో వా మాట్లాడారు, అవన్నీ మీరు పరిగణలో తీసుకోవద్దు. మూర్ఖులు అనేక రకంగా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే నవగ్రహాలు ఏంటంటే తెలియకుండా మాట్లాడిన మనుషులు, వాటిని పరి మనం పరిగణలో తీసుకోక్కర్లేదు. జీవానాం కర్మఫలదం నవగ్రహ రూపేణ జనార్దన అని చెప్పేసి శాస్త్రవచనం అండి. అంటే జీవానాం జీవులు చేసేటటువంటి కర్మఫలం అది మంచిది కావచ్చు, చెడ్డది కావచ్చు. ఫలదం అంటే ఇచ్చేది, ఆ ఫలాన్ని ఇచ్చేవి ఏవి? నవగ్రహ రూపంలో ఉండి జనార్దన అంటే సాక్షాత్తు హరి విష్ణుమూర్తే ఆ నవగ్రహ రూపాల్లో ఉండి మనకు ఆ ఫలితాలను అందజేస్తూ ఉంటాడు అని చెప్పేసి శాస్త్రవచనం. అందుచేత ఇది గమనించుకోండి, ఆ నవగ్రహాలను వదలమాకండి. జాతకం నిష్ణాతులైన వారి చేత జాతకం రాయించుకోండి, దానికి ఇది అనుసంధానం చేసుకోండి, అప్పటి చక్కటి ఫలితాలు వస్తాయి. చాలా వరకు చాలా వరకు చక్కటి ఫలితాలు వస్తాయి. మన టైము అన్నీ ఉండి జాతకం రాయించుకుంటే నిష్ణాతులైన వాళ్ళు అయి ఉండాలండి. అది దీన్ని కేవలం ఆర్భాటం అనేది కాకుండా నిష్ణాతులైనటువంటి వాళ్ళు దగ్గర చూపించుకున్నట్టయితే చక్కటి ఫలితాలు దొరుకుతాయి. ఒకవేళ ఏమైనా దోషాలు ఉంటే కూడా వాటికి సరి అయినటువంటి ఈ శాంతులు చేయించి మీకు సూచిస్తారు. అది వారి దగ్గర చేయించుకోండి, బయట చేయించుకోండి, అది వేరే విషయం. వారి దగ్గర నిష్ణాతులైన వారి దగ్గర సరి అయినటువంటి సూచన ఇవ్వడానికి జరిగే విషయానికి సంబంధం లేదంటే ఉదరపోషణార్థం బహువిధ వేషాణ అంచేత అది కాదండి. అంచేత మీరు చక్కగా మనం చెప్పినట్టుగా నిష్ణాతులైన వారు జాతకం రాయించుకోండి, దానికి దీన్ని అనుసంధానం చేసుకోండి. శుభం భూయాత్.